సరసిజనిలయే సరోజహస్తే ధవళతమాంసుక గంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరి ప్రసీద మహ్యం. భారతీయ సంస్కృతికి ప్రతిబింబంగా వెలుగొందేవి మన పండుగలు. వాటిలో ఆనందోత్సాహాలతో ప్రజలంతా సమైక్యంగా జరుపుకునే పండుగే దీపావళి. శ్రీకృష్ణుడు సత్యభామ సమేతుడై నరకాసురుని సంహరించిన విజయాన్ని పురస్కరించుకుని మనం ఈ పండుగను జరుపుకుంటాం. అలాగే లంకలోని రావణ సంహారం తర్వాత శ్రీరాముడు సీతా సమేతుడై అయోధ్యకు తిరిగి వచ్చిన తరువాత ప్రజలంతా ఆనందోత్సాహాలతో ఈ పండుగను జరుపుకున్నారని పురాణ కథనం. ఇంకొక కథనం ప్రకారం ఒకసారి దూర్వాస మహర్షి యొక్క శాపానికి గురైన దేవేంద్రుడు తన సర్వసంపదలను కోల్పోయి శ్రీహరిని ప్రార్థించగా శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహముతో తిరిగి తాను కోల్పోయిన రాజ్యాధికారాన్ని అలాగే సర్వసంపదలను పొందారని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి దీపావళి అమావాస్య రోజున దీపాలు వెలిగించి బాణాసంచా కాల్చి సంపద మరియు శ్రేయస్సుకు దేవత అయిన లక్ష్మీదేవిని పూజించడం ఆచారంగా మారింది. ఈ విధంగా చీకటిని పారద్రోలుతూ వెలుగులు తెచ్చే పండుగగా మరియు చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా దీపావళి జరుపుకుంటాం. ఇక్కడ చెడుపై మంచి సాధించిన విజయాన్ని ఆధ్యాత్మికంగా అర్థం చేసుకుంటే మనలో ఉన్న నరకాసురులైన అరిషడ్వర్గాలు అనగా కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలు పారద్రోలి శాంతి, జ్ఞానం, మోక్షం ప్రసాదించమని అమ్మవారిని కోరుకోవాలి. క్షీరసాగర మదనం నుండి లక్ష్మీదేవి ఉద్భవించిన ఈ రోజున కేవలం డబ్బు సంపద కోసం మాత్రమే మనము అమ్మవారిని పూజించడం కాకుండా శాశ్వత సంపద అయిన జ్ఞానామృతం లేదా మోక్షం కోసం అమ్మ అనుగ్రహాన్ని అడగాలి. ఆ అనుగ్రహంలోనే మనకి కావలసినవన్నీ వస్తాయి.
సర్వ చైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యానః ప్రచోదయాత్. మనలో ఉన్న అజ్ఞానం అనే అంధకారం తొలగి మన జీవితంలోకి నూతన వెలుగుల్ని ఆ శక్తి తీసుకువస్తుంది. కాబట్టి ఆ అమ్మ ముందు చిన్న దీపాన్ని వెలిగించి ఆ దీపపు కాంతిని చూస్తూ మనం అమ్మను వేడుకుందాం. అవిద్యానామంతస్థిమిర మిహిర ద్వీప నగరీ జడనాం చైతన్యస్తబక మకరంద శృతిఝరి దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మ జలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. గరిస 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 నిస గరిస నిస గమ పమ గరి గరిస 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 the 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 నిస. దీపావళి రోజున ప్రశాంతంగా దీపాలతో లక్ష్మీ పూజను చేసుకుందాం. హరిత దీపావళికి జై కొడదాం. కర్ణ కఠోరమైన శబ్దాలను, ధ్వనులను తగ్గించి మన పర్యావరణాన్ని కాపాడుకుందాం. అదేవిధంగా మన చుట్టూ ఉన్న మూగజీవాలైన పశుపక్ష్యాదులు మరియు హృదయ సంబంధ వ్యాధులతో బాధపడే వారి కోసం కూడా ఆలోచిద్దాం. ఎల్లప్పుడూ మన సంతోషం మాత్రమే కాకుండా మన చుట్టూ ఉండే వారి సంక్షేమం కూడా ఆలోచిస్తూ ముందుకు వెళ్తుంటే మనతో పాటు అందరి జీవితాలలోనూ వెలుగులు నింపే వాళ్ళం అవుతాం. అదే అసలైన దీపావళి. ధిమి ధిమి ధిం ధిమి ధిం ధిమి ధిం ధిమి దుందుభినాద సుపూరమయే ఘుమ ఘుమ ఘుం ఘుమ ఘుం ఘుమ ఘుం ఘుమ శంఖ నినాద సువాద్యనుతే వేద పురాణేతిహాస సుపూజిత వైదిక శాస్త్ర ప్రదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని శ్రీధనలక్ష్మీ పాలయ మాం, శ్రీధనలక్ష్మీ పాలయ మాం, శ్రీధనలక్ష్మీ పాలయ మాం. అందరికీ వెలుగుల పండుగ దీపావళి శుభాకాంక్షలు. మనసుకు శాంతి, జీవితానికి స్ఫూర్తి. Jeeva Kamalam సబ్స్క్రైబ్ చేసి ఆశీర్వదించండి.